అతనొక fighter, singer, teacher, warrior, what not. He's everything.
Hi guys, welcome to our channel. ఈరోజు ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మన భారతదేశంలోని పురాతన దేవస్థానాల్లో ఒకటైన శ్రీ యాగంటి ఉమామహేశ్వర దేవస్థానం గురించి కొన్ని చరిత్రాత్మకమైన విషయాలు తెలుసుకుందాం. అయితే మన యొక్క పురాణాల ప్రకారం ఈ యొక్క దేవస్థానాన్ని 15వ శతాబ్దంలోని విజయనగర సామ్రాజ్యంలోని సంగమ రాజవంశానికి చెందిన రాజా హరహర బుక్కరాయలు గారు నిర్మించారు. అయితే ఈ యొక్క దేవస్థానాన్ని వైష్ణవ సంప్రదాయాల ప్రకారంగా నిర్మించారు. అదేవిధంగా మన పురాణాల ప్రకారం ఈ యొక్క దేవస్థానానికి ఒక కథ అయితే ఉంది. అది ఏమని అంటే అగస్త్య మహర్షి ఈ ప్రదేశంలో ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నాడు. అయితే విగ్రహ రూపకల్పన చెందే సమయంలో ఆ యొక్క విగ్రహం యొక్క కాలిగోరు ఇరిగిపోవడంతో తయారు చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించలేకపోయాడు. కలత చెంది sivudu కోసం తపస్సు చేశాడు. sivudu ప్రత్యక్షమైన వెంటనే ఆ యొక్క మహర్షి ఈ యొక్క ప్రదేశం కైలాసాన్ని పోలి ఉండడం వల్ల ఒకే రాయితో ఉన్న ఉమామహేశ్వరుడు రూపంలో పార్వతీ దేవతను భక్తులకు ఇవ్వమని కోరాడు. దానికి sivudu అంగీకరించడంతో అక్కడ దేవాలయాన్ని ఉమామహేశ్వర దేవస్థానంగా భక్తులు పిలవడం మొదలుపెట్టారు. అదేవిధంగా అక్కడున్న దేవాలయాల్లో కొన్ని ఆశ్చర్యపోయే విషయాలు అయితే ఉన్నాయి. అది ఏమిటంటే ఉమామహేశ్వర దేవస్థానానికి ఎదురుగా ఉన్న నంది రోజు రోజుకు దాని యొక్క పరిమాణం పెరుగుతుందని అక్కడ భక్తుల యొక్క నమ్మకం. అదేవిధంగా అక్కడికి వెళ్ళిన భక్తులు తమ యొక్క కోరికలను నంది యొక్క చెవిలోకి చెప్పడంతో ఆ యొక్క భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయని చెబుతారు. అయితే ఇంతకుముందు నంది చుట్టూ ప్రదక్షిణలు చేసేవారని, ఇప్పుడు నంది చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వీలు లేదని, అదేవిధంగా నంది పెరిగిపోవడంతో అక్కడ స్తంభాల్లో ఒక స్తంభాన్ని తీసివేయడం జరిగింది కూడా అని చెబుతారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టు కాలం అంతమయ్యే సమయంలో నందికి ప్రాణం వచ్చి కాలు ఎదిరి లంకేస్తుందని చెబుతారు.
బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను. వీరభోగ వసంతరాయుడుగానే వచ్చి దుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను.
అంతేకాకుండా ఇంకొక ప్రతిష్టాత్మకమైన విషయం ఏమిటంటే ఆ ప్రదేశంలో ఎలాంటి కాకులు తిరగవు. అయితే దీనికి గల కారణం ఏమంటే అగస్త్య మహర్షి తపస్సు చేసుకునే సమయంలో అక్కడ కాకులు అతనిని ఇబ్బంది పెట్టడం వల్ల ఆ ప్రదేశంలో కాకులు తిరగకూడదని ఆ యొక్క మహర్షి శపించాడని చెబుతారు. దీనితో ఆ యొక్క ప్రదేశంలో కాకులు తిరగవు. ఇంకో ప్రతిష్టాత్మకమైన విషయం ఏమిటంటే ఈ ఆలయంలోని ప్రాంగణంలో ఉన్న ఒక చిన్న నీటి చెరువు అయిన పుష్కరిణి కొండ దిగువ నుండి నంది నోటి ద్వారా ఈ పుష్కరిణిలోకి నీరు ప్రవేశిస్తుంది. కొండ నుండి వచ్చే నీరు తాజాగా మరియు తీయగా ఉంటుంది.
అంతేకాకుండా ఏడాది పొడవుగా చెరువుకు నీరు ఎలా చేరుతుందో ఎవరికీ తెలియదు. ఇవి ఈ యొక్క ఆలయం యొక్క ఆశ్చర్యకరమైన విషయాలు. అదేవిధంగా అక్కడ కొన్ని మూడు యొక్క గుహలు అయితే ఉన్నాయి. వాటిలో మొదటిది వచ్చేసి అగస్త్య గుహ. ఇది అగస్త్యుడు శివుడి కోసం తపస్సు చేసిన గుహ. అయితే ఈ యొక్క గుహలోకి చేరుకోవడానికి 120 నిటారుగా ఉన్న మెట్లను ఎక్కి ఆ యొక్క గుహలోకి ప్రవేశించవచ్చు. అదేవిధంగా ఇంకొక గుహ వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారి స్వామి ఉన్న గుహ. ఈ యొక్క గుహలో కాలజ్ఞానాన్ని అక్కడ కొంతవరకు రాశాడని పురాణాల్లో చెబుతాయి. విధంగా ఇంకొక గుహ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు ఉన్న గుహ. ఈ యొక్క గుహలోకి వెళ్ళిన తర్వాత సగానికి వంగి వెళ్ళవలసి ఉంటుంది. అయితే మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ యొక్క శ్రీ యాగంటి ఉమామహేశ్వర దేవస్థానంలో ఇవన్నీ ముఖ్యమైన ప్రదేశాలు ఖచ్చితంగా చూడవలసినవి. మరిన్ని దేవస్థానాల గురించి తెలుసుకోవడానికి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా యొక్క మోటివేషన్ కోసం కామెంట్లో జై శ్రీరామ్ అని రాయండి. Thank you.